జై శ్రీమన్నారాయణ. బ్రహ్మణి మ్యాట్రిమోనీలో అన్ని వర్ణాల వారితో పాటు మా దగ్గర డాక్టర్ సంబంధాలు, abroad matches, U S, Australia, Germany లాంటి అబ్రాడ్ మ్యాచెస్ కూడా ఉన్నాయి. ప్రతి కమ్యూనిటీలో కూడా డాక్టర్స్ ఉన్నారు, అబ్రాడ్ మ్యాచెస్ అమ్మాయిలు అబ్బాయిలు కూడా ఉన్నారు. అలాంటి సంబంధాలు కావాలనుకునే వారు కూడా మమ్మల్ని సంప్రదించండి. మీరు మమ్మల్ని సంప్రదించిన తర్వాత మేము మీ ప్రొఫైల్ని అంతా చూసుకొని మీ గురించి తెలుసుకున్న తర్వాత మీకు సరైన ప్రొఫైల్ మీకు అందజేయడం జరుగుతుంది. అలాగే బ్రహ్మణి మ్యాట్రిమోనీ ద్వారా సంబంధాలు చూపించిన తర్వాత పేరెంట్స్ని ఇద్దరు అమ్మాయి అబ్బాయి వాళ్ళు ఓకే అనుకున్న తర్వాత పేరెంట్స్ని కాన్ఫరెన్స్ కాల్లో మాట్లాడించడం జరుగుతుంది. వాళ్ళు పేరెంట్స్ మాట్లాడుకొని వాళ్ళ వ్యక్తిగత విషయాలు అన్నీ మాట్లాడుకొని ఓకే అనుకున్న తర్వాత అమ్మాయిని చూపించడం జరుగుతుంది. అమ్మాయిని చూపించడం కూడా ఇంట్లో వెళ్ళి ఏదో పెళ్ళి కూతురు పెళ్ళి చూపులు లాంటి తతంగం కాకుండా అమ్మాయిని అబ్బాయిని గుడికి కానీ వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి గుడిలో నేనైతే ఎక్కువగా ప్రిఫర్ చేసేది గుడినే అండి. లేదు వాళ్ళు ఏదైనా హోటల్కి వెళ్దామండి అంటే అలా కూడా హోటల్లో కానీ గుడిలో కానీ పెళ్లి చూపులు అరేంజ్ చేయడం జరుగుతుంది. అమ్మాయికి ఇబ్బంది లేకుండా అలా పెళ్లి చూపులు జ జరిపించడం జరుగుతుంది. పెళ్లి చూపుల తర్వాత పిల్లలు మాట్లాడుకోవడము, పెద్దవాళ్ళు మాట్లాడుకున్న తర్వాత ఆ సంబంధాన్ని ఓకే చేసి వాళ్ళను ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.